Medak జిల్లా రామయంపేట మండల కేంద్రంలో సావిత్రిబాయి పూలే వర్ధంతి కార్యక్రమాన్ని బీసీ సంఘం నాయకులు నిర్వహించారు. సావిత్రిబాయి నూట ఇరవై ఏడవ వర్ధంతి పురస్కరించుకొని ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద ఉన్న పూలే దంపతుల విగ్రహాలకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. మహిళలు విద్యాభివృద్ధి కోసం మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే ఎంతగానో కృషి చేశారని సందర్భంగా నాయకులు తెలిపారు.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
మహనీయుల ఆశయాలను కొనసాగిద్దాం, మహనీయుల ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై పూలే,
జై పూలే,
జై పూలే, జై పూలే. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై పూలే. మహనీయుల ఆశయాలను, మహనీయుల ఆశయాలను. జై పూలే, జై పూలే.
ఇట్లా అందరు ఆనే నిలబడు, కిందికి రండి, ఇట్లా తీద్దాం. ఉండు, నిలబడు, మీరు అట్లే నిలబడు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బడుగు బలహీన వర్గాల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. మహనీయుల ఆశయాలను, మహనీయుల ఆశయాలను. జై పూలే, జై పూలే. సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఏడవ వర్ధంతిని రామాయంపేటలోని పూలే విగ్రహాల సమక్షంలో చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఈ కార్యక్రమానికి ఆ రామాయంపేట పట్టణ ప్రజలు, అన్ని కుల సంఘాల ప్రజలు హాజరు కావడం జరిగింది. అలాగే మనము జయంతులు వర్ధంతులు చేసుకోవడంతో పాటు ఆ మహనీయులు సూచించినటువంటి దారిలో నడుస్తూ ఆ ఎంతో కొంత సమాజానికి సేవ చేయాలని ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాను. జై పూలే.